ఓడిపోయిన వారి దేవుడు అనే పుస్తకం చదివారా? స్టాల్లో ఉంటుంది, ఓడిపోయిన వారి దేవుడు అని. అది తర్వాత ప్రియమైన అమ్మకు, ప్రియమైన అమ్మకు అనేది ఒకటి, రెండు సేవకుల కొరకు. ప్రియమైన అమ్మకు అనే పుస్తకం నేను రాసింది కాదు, చాలామందికి తెలియదు అది. ఒక చిన్న పిల్ల రాసింది అది. ఒక ఆడపిల్ల ఒక చిన్న పిల్ల రాసిన పుస్తకం అది. అది నాకు నచ్చి ప్రింట్ చేయించా. చాలామంది నేను రాశాను అనుకున్నారు కదా, ఒక ఆడపిల్ల రాసింది యథార్థంగా. ఆ మూడు పుస్తకాలు కూడా ఆ పిల్లే రాసింది. రెండేమో నేను వాక్యం అందించినప్పుడు విని ఆ టాపిక్స్ రాసింది. ఇలాగ నేను వాక్యం చెప్పినప్పుడు అది తీసుకొని ఆ బుక్స్ రాసింది. ఆ మూడు పుస్తకాలు 20 ఏళ్ల కంటే తక్కువ ప్రాయం ఉన్న ఒక చిన్నపిల్ల రాసింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా రచనలు కాదై, ఒక ఆడపిల్ల రచనలై. ఇప్పుడన్నా తీసుకొని చదవండి, ఇప్పుడు రోషం కలిగిద్ది మీకు. దేవునికి స్తోత్రం. ఓడిపోయిన వారి దేవుడు అనే పుస్తకంలో ఆ మ్యాటర్ ఉంటుంది. వాస్తవంగా దావీదు తొట్టుపడతాడు, డిస్టర్బ్ అవుతాడు, పొరపాటు పడతాడు, శాపం పొందుతాడు నాతాను ద్వారా, దేవుని శాపం. ఆ శాపాన్ని అనుభవిస్తున్న వేళ దావీదు ఒక ప్రార్థన చేస్తాడు. తన కుమారుడైన అబ్షాలోము దగ్గర అహీతోపెలు అనేవాడు ఉంటాడు. వాడు దావీదు మీద యుద్ధం చేసి దావీదును చంపేయమని దురాలోచనలు చెప్తా ఉంటాడు కొడుక్కి. నీ తండ్రి మీద తిరుగుబాటు చేయని, నీ తండ్రిని ప్రాణాలతో బ్రతకనియొద్దు, డేంజర్, ఆయన చంపేయని. ఈ ఆలోచన వాడు చెప్తున్నాడన్న సంగతి ఎవరికి తెలిసిద్ది? ఈరోజు కొన్ని స్పెషల్ స్ట్రోకులు కనపడుతున్నాయి. దాని ఎఫెక్టే, వాడి ఎఫెక్టే, ఇది కూడా అదే. అయినా సరే ఇది మాత్రం తీసుకోండి సీరియస్గా. అహీతోపెలు ఆలోచన చెడగొట్టు ప్రభువా అని ప్రార్థన చేస్తాడు దావీదు. ఆ ప్రార్థనను దేవుడు విని వాడి ఆలోచన చెడగొడతాడు. వాస్తవంగా తొట్రు పడక ముందు చేసిన ప్రార్థన కాదు, డిస్టర్బ్ అయిన తర్వాత కూడా దావీదు చేసిన ఆ ప్రార్థన దేవుడు విన్నాడు.
ఓకే, నువ్వు లైఫ్లో భంగపడవని గ్యారెంటీ ఏమి లేదు. నువ్వు జీవితాంతం అలాగే స్థిరంగా నిలబడతావని గ్యారెంటీ ఏం లేదు. తొట్టుపడే ఘట్టాలు నీ జీవితంలో ఎదురవ్వచ్చు. కాకుండా ఉండటానికి జాగ్రత్త పడాలి, ఇరుక్కోకుండా ఉండటానికి పారిపోవటం నేర్చుకోవాలి, శోధనలు జరిగే ప్రదేశాల్లోకి వెళ్లకుండా తప్పించుకు తిరగాలి. అయినా సరే ఎంత జాగ్రత్తగా ఉన్నా, ఎంత మెలకువగా ఉన్నా, ఎక్కడో చోట ఒకవేళ నీ జీవితంలో భంగపాటు ఎదురైతే దాన్ని ఆధారం చేసుకొని నీకు దేవుని ముందు మొహం చెల్లకుండా చేయడానికి సాతాను పదే పదే నిన్ను శోధిస్తాడు. అప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నేను గెలుపులో ఉన్నప్పుడే కాదు, నేను ఓడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు నా ప్రార్థన వింటాడు అనే నిశ్చయత నీకు ఉండాలి. దీనికి బైబిల్లో రుజువులు చూపిస్తా, టపీ టపీ అంటే రిఫరెన్స్ చూపించను, రిఫరెన్స్ మీరు చూసుకోవటమే. ఇప్పుడు దావీదు చెప్పాను, అహీతోపెలు ఆలోచన చెడగొట్టవా ప్రభు అంటే ఆ చెడగొట్టాడు. సంసోను తేడా పడ్డాడు దెలీలా దగ్గర అభిషేకం పోగొట్టుకున్నాడు. కానీ ఆ స్థితిలో ఉండి కూడా పడిపోయిన వారి మీద కృప చూపే దేవా, దయచేసి నా ప్రార్థన ఆలకించమని సంసోను అడిగినప్పుడు దేవుడు అతన్ని అసహించుకోలేదు. ఆ స్థితిలో ఉన్న సంసోను ప్రార్థన దేవుడు విని వాళ్ళందరి మీద జయమిచ్చాడు. 2, 3 సౌలు పరమ దరిద్రాతి దరిద్రమైన పనులు చేశాడు. సౌలు యాజకుల్ని చంపాడు, ప్రవక్తను ఇబ్బంది పెట్టాడు, దేవుని మీద తిరుగుబాటు చేశాడు అనేక సార్లు. అలాంటి సౌలు చివరి ఘట్టంలో వెళ్ళకూడని స్థలానికి వెళ్ళాడు. కర్ణ పిశాచి దగ్గరికి వెళ్ళాడు. వాస్తవంగా కర్ణ పిశాచి దగ్గరికి వెళ్ళినప్పుడు సమూయేలు కాదు రావాల్సింది, దయ్యం రావాలి. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? అతడు వెళ్ళకూడని స్థలానికి వెళ్ళినా, అడగకూడని స్థలంలో అడిగినా సమూయేలే వచ్చేటట్టు చేశాడు. వచ్చింది సమూయేలే. కర్ణపిశాచి తంత్రం చేసే స్త్రీ దగ్గరికి వెళ్ళి సౌలు అడిగినప్పుడు వచ్చింది ఎవరు? దుప్పటి కప్పుకున్న ముసలివాడు ఒకడు దేవతలలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నానని రాయబడి ఉంది. వచ్చినవాడు సమూయేలే. అయితే వచ్చి చెప్పిన వార్త శుభవార్త కాదు. యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను పిలిచి నీకు ప్రయోజనమేముంది? ఫిలిష్తీయుల మీద నీకు జయము కలగదు. రేపు ఈ టైం కల్లా నువ్వు నీ కుమారులు నాతో పాటు ఉంటారన్నాడు. అంటే మీకు చావు మూడింది అనే మాట చెప్పాడు. ఆ మాట అయినా సరే సమూయేలు ద్వారా అందేటట్టు దేవుడు చేశాడా లేదా? అది దేవుని మంచితనం.
ఏమైనా అర్థమైందని నేను చెప్పింది? అంటే తొట్టుపడ్డ వారి ప్రార్థన కూడా, తొట్టుపడి డిస్టర్బ్ అయి భంగపడి ఉన్నటువంటి వారి ప్రార్థన కూడా దేవుడు విని జవాబులు ఇచ్చినట్టుగా బైబిల్లో సాక్ష్యం ఉంది. కాబట్టి సాతాను నిన్ను శోధించనీయొద్దు. డిస్టర్బ్ అయ్యావా, తొట్టుపడ్డావా, అట్లయితే పడ్డకాడ కూర్చోవద్దు. పరిగెత్తు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని పెనవేసుకొని కన్నీరు గార్చి దేవుణ్ణి అడిగి మళ్ళా నీ ప్రార్థన క్రమాన్ని నువ్వు కొనసాగించాల్సిందే. ఆయన నీ ప్రార్థన వింటాడు. ఈ మాటలను ఆధారం చేసుకొని తొట్టు పట్టానికి ట్రై చేయొద్దు. అర్థమైందా? ఈ మాటలను ఆధారం నేను పడ్డా లేపుతాడులే దేవుడు అనుకొని పోయి పడితే అది సోది, సోది పని. నీళ్లున్నాయిలనే బురదలో దిగినట్టు ఉంటుంది. వద్దొద్దు. దానివల్ల కొన్ని శారీరక శ్రమలు అనుభవించాల్సి వచ్చింది, నువ్వు కొన్ని రకాల ఇబ్బందులు పడాల్సి వచ్చింది, దయ్యానికి చిక్కే ఛాన్స్ కూడా ఉంటుంది. కృప ఉంది కదా అని పాపం చేయదుమా అట్లా అన్నరాదు. కానీ ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది డిస్టర్బ్ అయి ఉండొచ్చు, సాతాను చేత శోధింపబడి తొట్టుపడి ఉండొచ్చు. వాళ్ళని లేవనెత్తడానికి ఈ మాటలు చెప్తున్నాను కానీ నిలబడ్డాడు పట్టానికి కాదు. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? అట్టయితే లే, ఇంక చాలు. 1:50 దాటింది లే, అంటే ఇంక 2 కాలేదని. తొందర లేవండి, అయిపోయింది. అవతల చూడు ఎంత చురుగ్గా ఉన్నారు, క్షణంలో లేచారు. లేచారు, ఇంక పోండి. పడిపోయిన వారి మీద కూడా కృప చూపి తిరిగి నిలబెట్టుకున్న దేవుడు, వారి ప్రార్థన కూడా విని జవాబిచ్చిన నా తండ్రి. కాబట్టి సంగతులు దయచేసి మిస్ అవ్వద్దు. నీ శరీరాన్ని బలహీనపరిచి ప్రార్థన చేయకుండా ఆటంకపరిచిన, మనసుని భంగపరిచి ప్రార్థనను ఆటంకపరిచిన, ఆత్మీయ జీవితంలో తొట్టుపాట్లు కలిగించి ప్రార్థన ఆపేయటాన్ని చూసినా నువ్వు లొంగొద్దు. దీక్షాబద్ధుడవై, దీక్షాబద్ధురాలివై ప్రతిదినం మానక నీవు దేవునికి మొర్ర పెట్టాలి. ఆమేన్. ఇప్పుడు చెప్పాడన్నా డిస్టర్బ్ అయితే మాట ద్వారానో, చేతల ద్వారానో, క్రియ ద్వారానో ఎక్కడన్నా తొట్టు పడితే ఇక దిగజారిపోతావా, లేకపోతే తిప్పుకొని దేవుని పాదాలు పట్టుకుంటావా? కొంతమంది అధిక నీతిమంతులు, ఒరే పడ్డదేదో పడ్డావా, అయిందేదో అయిపోయింది, ఇక రారా నాయన దేవుని దగ్గర కంటే తగంలే బ్రదర్, నేను ఎందుకు నేను అక్కడికి వచ్చి ఆయన అపవిత్రం చేయటం? ఓరి పరిశుద్ధుడు, ఓరి పరిశుద్ధుడా, అంత పరిశుద్ధి మరి ఎందుకు తిన్నావురా గడ్డి? తిన్నా వచ్చి ఆయన కాళ్ళు పట్టుకో, ఆయన రక్తంతో కడిగి శుద్ధీకరిస్తాడు, నిలబెడతాడు. వద్దులేరా, వద్దులేరా, ఇంకేం వచ్చేది లేరా అంటే పంది అది. ఏంటిది అది? ఇక అది పంది ఫిక్స్ అయిపోయింది. ఇంకా అది దానికి ఆ దరిద్రమే బాగుందన్నమాట. కానీ ఒరిజినల్ గొర్రె పిల్ల అనుకో, ఈ మాట అంది అందక మునిపే పరిగెత్తి ఆయన పాదాల దగ్గరికి వచ్చి, దయ్యో తండ్రి నన్ను కడుగు, నన్ను కడుగు, ఈ దరిద్రం నా మీద వచ్చింది, ఈ మైల నన్ను అంటింది, ఈ పాపము నా నుండి జరిగింది, దేవా నాకు ఇష్టం లేదు, నన్ను కడుగు, నన్ను కడుగు, నన్ను కడుగు, నీ రక్తముతో కడుగుమని గొర్రె పిల్ల దేవుని పాదాల దగ్గరకు వచ్చి పడిద్ది.
నన్ను కడుగు, నన్ను కడుగు, నీ రక్తముతో కడుగుమని గొర్రెపిల్ల దేవుని పాదాల దగ్గరకు వచ్చి పడిద్ది.
కాబట్టి సరి చేసుకొని ఏదన్నా లోటుపాట్లున్నా దిద్దుకొని దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థించండి, పోరాడండి. ప్రార్థనను గురించి కొన్ని సంగతులు మళ్ళీ మనం స్పష్టంగా తెలుసుకున్నాం. దేవుడు మనతో మాట్లాడినందుకు దేవునికి thanks చెప్దామా? కృతజ్ఞతలు చెప్దామా? మరి పట్టుదలగా ప్రార్థిద్దామా?
హల్లెలూయా. స్తోత్రం.
సర్దుకుందామా? ఏమి ఇష్టం, నేను క్లియర్గా చెప్పా.